మరి ఇప్పుడు విగ్రహారాధనకు వ్యతిరేకం కదా సార్ క్రైస్తవం.
ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని విషయాలు మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను వీడియో చూస్తున్న సందర్భంలో రాధా మనోహర్ గారు చేసినటువంటి ఒక షార్ట్ అనేది నేను చూడడం జరుగుతూ వచ్చింది. ఆ షార్ట్లో ఆయన ఏం చెప్తున్నాడంటే, మరి యెహోవా దేవుడు విగ్రహారాధన చేస్తే దానిని సహించడం అనే విషయాన్ని, బైబిల్లో ఉన్న విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ చెప్పాడు. సార్ చూడండి,
మరి ఇప్పుడు విగ్రహారాధనకు వ్యతిరేకం కదా సార్ క్రైస్తవం.
ఎవరు చెప్పారు వ్యతిరేకమని?
అదేంటి సార్?
చూడండి, ఆయన వేస్తున్న ప్రశ్న ఏంటంటే, విగ్రహారాధనకు క్రైస్తవ్యం అనేది వ్యతిరేకం కదండి అని చెప్తున్నాడు ఆయన. మరి ఏ విగ్రహారాధనకి బైబిల్ విరోధము, దేనికోసం మాట్లాడుతున్నా,
10 ఆజ్ఞల్లో ఉంది కదా సార్.
ఏమని?
అసలు బైబిల్ దేనికోసం చెప్తుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. చూసారా, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమీ తెలుసుకోకుండా బైబిల్ కోసం మాట్లాడడం చాలా విచారకరం.
అంటే నేను తప్ప ఇంకెవరిని పూజించకూడదు, విగ్రహాల రూపంలో చేయకూడదు, విగ్రహారాధన చేయువాన్ని నరకానికి పంపించేస్తాను.
కాబట్టి దేవుని యొక్క వాక్యం నుండి కొన్ని విషయాల్ని చదువుకొని మనం తెలుసుకుందాం. చూద్దాం రండి. దేవుని యొక్క వాక్యంలో నుండి నిర్గమకాండంలో ఉన్నటువంటి ఒక మాటని జ్ఞాపకం చేసుకుందాం.
ఇప్పుడు
నిర్గమకాండంలో ఉన్నటువంటి ఒక విషయాన్ని జ్ఞాపకం చేయబోతున్నాను. రండి, అసలు యెహోవా దేవుడు చెప్పిన మాట ఏంటో మనం తెలుసుకుందాం. నిర్గమకాండము మరి 20వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ మాట ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఆజ్ఞగా ఇస్తూ వచ్చాడు. ఏమన్నాడు దేవుడు? దేవుడు ఈ ఆజ్ఞలను వివరించి చెప్పెను, నీ దేవుడనైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలకు రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కాని, క్రింది భూమి అందే కాని, భూమి క్రింద నీళ్ళ అందే కానియుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడును. నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుని మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఎందుకు దేవుడు ఇంత స్పష్టంగా ఈ ప్రజలకి నన్నే ఆరాధించండి, విగ్రహారాధన ఎందుకు చేయకూడదు అని చెప్పాడు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా దేవుడు విగ్రహారాధన చేయొద్దన్నది ఎవరినంటే అన్యులను కాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి, అన్యులను కాదు. మరి ఎవరి కోసం అంటే ఎవరినైతే దేవుడు ఏర్పరచుకున్నాడో ఆ ప్రజలు విగ్రహారాధన చేయొద్దు. ఎందుకు చేయొద్దు? చూడండి, బైబిల్లో ఉన్నటువంటి ఆచారాలని మరి చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. నేను చాలాసార్లు చెప్తాను, బైబిల్లో ఉన్నటువంటి సంగతులని మరి మనం ఏ దేశంలో అయితే ఉన్నామో ఆ దేశానికి కానీ, ఆ సంస్కృతికి కానీ, ఆ ఆచారాలకు కానీ మనం ఆపాదించకూడదు. బైబిల్ను పాటిస్తున్నటువంటి, అనుసరిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువులోనికి నిత్య జీవార్థమై తీసుకున్నటువంటి ప్రజలు ఎలాగో జీవించాలో దాని కొరకు ఇది ఒక మాన్యువల్ బుక్ లాంటిది.
అయితే చుట్టుపక్కల ప్రజలను మనం విమర్శించకూడదు. నేను చాలాసార్లు నా వీడియోలో చెప్తూ ఉంటాను, మీకు తెలుసు కదండి. అయితే ఈరోజు ఒక విషయాన్ని కూడా చెప్తాను మీకు. చూడండి, ఆది కాండంలో మరి యాకోబు గారు ఒక సందర్భంలో ఏం చేస్తాడంటే, తన అన్న చంపుతాడు అనేటువంటి భయంతో పారిపోతున్న సందర్భంలో మరి బేతేలు లూజు అనే ప్రాంతంలో అతను నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతున్నప్పుడు తాను తలగడగా ఒక రాయిని తీసుకుని పెట్టుకుని నిద్రపోతున్న సందర్భంలో దేవుడు అతనికి ప్రత్యక్షమైనట్లుగా చూస్తాం, దేవుడు మాట్లాడినట్లుగా కూడా చూస్తాం. అయితే అక్కడ మరి యాకోబు ఒక పని చేస్తాడు, ఏంటో తెలుసా? ఆ రాయిని నిలబెడతాడు, దాని మీద నూనె పోస్తాడు. నూనె పోసి అక్కడ పేరు పెడతాడు, ఏమనంటే ఇది దేవుని మందిరము, బేతేల్ అంటాడు. మరి ఇదంతా ఎక్కడిది అంటే కనానీయుల యొక్క ఆచారం, ఆ దేశంలో ఉన్నటువంటి ఆచారం ఏంటి అంటే అక్కడ ప్రజలు ఏదైనా ఒక స్థలము ఇది ప్రతిష్ఠితమైంది అని చెప్పాలంటే అక్కడ స్తంభాలు నిలుపుతారు. అక్కడ ఒక స్తంభాన్ని గుర్తుగా ఇది చిహ్నం అని చెప్పేసి ఆ తర్వాత కాలంలో కూడా మనం చూస్తాం, రాహేలు చనిపోయినా కూడా ఆమె సమాధి దగ్గర ఒక స్తంభాన్ని యాకోబు నిలిపినట్టుగా చూస్తాం. అంటే అదొక చిహ్నము అని. రెండోదిగా నూనె పోస్తాడు. నూనె పోయడం ఏంటంటే అది అభిషేకించడం లేదా ప్రతిష్ఠించడం అనేటువంటి దాన్ని చూపిస్తూ ఉంటుంది. దైవికమైన ఆచారాలు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు వారు చేసేవారు. అలాగే యాకోబు గారు ఏం చేశారంటే నూనె పోసారు. కానీ ఆ రాతిని దేవుడు అని చెప్పలేదు, రాతిని దేవుడు అని చెప్పలేదు. ఇలాగూ మరి చాలా సంస్కృతులు సాంప్రదాయాలు అనేవి కనబడుతూ ఉంటాయి. అయితే ఇశ్రాయేలు ప్రజలని దేవుడు ప్రత్యేకపరిచినప్పుడు ఎందుకు వాళ్ళ ఆచారాలని మరి పాటించవద్దన్నాడు, ఎందుకు వాళ్ళ విగ్రహారాధనకి చేయొద్దన్నాడు అంటే, ఆనాడు విగ్రహారాధనలో ఏం జరిగేది అంటే, మరి మొట్టమొదటిగా నేను చాలాసార్లు చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. ఏంటంటే మనకి ఇక్కడ ఎలాగైతే దేవదాసి వ్యవస్థ ఉందో అలాగూ కనానీలో కానీ హిత్తీలో కానీ వాళ్ళందరూ కూడా ఏం చేసేవారంటే ఎత్తైనటువంటి కొండల మీద దేవునికి ఆలయాలు కట్టేవారు. ఆ ఆలయాల ప్రక్కనే ఒక గదులుండి, కొన్ని రకాల గదులుండి, ఆ గదులలో మరి కొంతమంది స్త్రీలను అక్కడ పరిచారకులుగా పెట్టేవారు. వారిని పరిచారకులుగా పెట్టడం మాత్రమే కాదు, ఆ స్త్రీలతో లైంగికమైనటువంటి కార్యకలాపాలు జరిగించేవారు ఆ ఆలయానికి వచ్చేవారు కానీ ఎవరైనా సరే. ఇక్కడ మనం అంటున్నాం కదా దేవదాసి వ్యవస్థని, ఇట్లాంటి మరి చెడు ఆచారము అనేది ఆ దేవతా ఆరాధనలో ఆ దేశాలలో వారి ఆచారంలో ఒక భాగంగా ఉండేది. రెండోదిగా మరి ఆయన చెప్తూ వచ్చాడు ఏమనంటే, మరి పిల్లల యొక్క మాంసం తినిపిస్తానన్నాడు ఆయన ఆరాధన చేయకపోతే అంటే, వాళ్ళు విడిచి వచ్చిన ఆచారము, కనాను దేశంలో ఉన్నటువంటి ఆచారం ఏంటంటే, లేకపోతే చుట్టుపక్కల ప్రజల యొక్క ఆచారం ఏంటంటే, ఆ విగ్రహానికి మెలెక్ అనే దేవతకి వారు ఏం చేస్తారంటే పిల్లల్ని బలిగా ఇచ్చేవారు.
బలిగా ఇచ్చి ఆ మాంసాన్ని ఏం చేసేవారంటే వండుకుని వారు తినేవారు, తమ పిల్లల మాంసాన్ని వారు తినేవారు. కాబట్టి దీని నుంచి నేను ప్రత్యేకించి తీసుకొచ్చానయ్యా నిన్ను, అందుకనే మీ పిల్లలను వాటికి బలిగా ఇవ్వకూడదు, అగ్నిగుండం దాటించకూడదు. బైబిల్ చాలా జాగ్రత్తగా చదవాలండి, చాలా ఆజ్ఞలు దేవుడిస్తాడు. ఎందుకంటే ఈనాటికి కూడా చూడండి, మన దేశంలో మనం చెప్పాలంటే మరి దేవుడు అనే భావనతో ఆయన్ని తీసుకెళ్లి నిమజ్జనం చేయడం తీసుకెళ్లి చాలా మంది నిమజ్జనం అయిపోతూ ఉంటారు కదండి. కాబట్టి ఇవన్నీ మనం మాట్లాడుకుంటూ వస్తే మరి చాలా ఉంటాయి, వాటి జోలికి మనం పోవద్దు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రాముఖ్యంగా మానవుడు బ్రతుకుతూ ఉండాలి. సాంఘికంగా, సామాజికంగా, నైతికంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా మానవుడు ఎదగాలి. అట్లాగే ఆధ్యాత్మికంగా కూడా దేవుడు ఎదగాలి. ఎందుకు విగ్రహారాధన వద్దనంటే మరి సొలొమోను భక్తుడు అంటాడు ఏమని తెలుసా, దేవుడు నేను నిర్మించిన ఆలయంలో కూడా ఉండడు, ఆయన నీ కనుదృష్టి ఉంచయ్యా అంటాడంతే. అర్థమవుతుందంటారా? ఎందుకంటే దేవుడు ఆకాశము మహాకాశము పట్టజాలనటువంటి వాడు, ఆయన బ్రహ్మాండమంతా నిండి ఉన్నటువంటి వాడు, ఆయన ఈ సకల చరాచర జగత్తులోను వసించేటటువంటి వాడు. ఇట్లాంటి దేవుడిని దేనికి పరిమితం చేస్తావు? ఎంతకు పరిమితం చేస్తావు? అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో అంటాడు, మానవుడు తన కంటికి కనబడుతున్నటువంటి నాలుగు కాళ్ళు ఉన్నటువంటి జంతువులు, పురుగులు, అట్లాగే పక్షులు వాటి యొక్క రూపానికి దేవుడి యొక్క రూపాన్ని తీసుకొచ్చారు అంటాడు. మరి ఇది వాస్తవం కాదంటే ఖచ్చితంగా మనకు తెలుసు. మనం పెట్టుకున్నటువంటి మరి రూపాలన్నింటినీ కూడా మనం గమనించినట్లయితే అవి మనిషి రూపము, ఏదో ఒక మరి జంతువును పోలినటువంటి రూపం మనం చూస్తాం. అయితే అది వాడి యొక్క భక్తి, దాని గురించి మనం మాట్లాడకూడదు, క్రైస్తవులు మాట్లాడకూడదు, వాళ్ళకి సంబంధించిన భక్తి అది. అయితే క్రైస్తవులు అట్లా చేయొద్దు. అందుకని అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు. రండి, ఒక శ్రేష్టమైన మాటను బైబిల్లో చదువుకుందాం. మరి కొరింథులో ఉన్న సంఘానికి జ్ఞాపకం చేస్తూ పౌలు భక్తులు అంటాడు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 8వ అధ్యాయంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఒకడు దేవుని ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైన వాడే. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిది, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. చూసారా, విగ్రహం అనేది ఒట్టిది అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి విగ్రహం ఒట్టిదా గట్టిదా అంటే దేవుడు విగ్రహ రూపంలో ఉండడు, దేవుడు ఆత్మస్వరూపి. ఇది క్రైస్తవులందరూ నమ్మేటటువంటి సిద్ధాంతం. కాబట్టి దీన్ని హైందవ్యం అనుకో లేకపోతే మరో దానికో ఆపాదించడం అంటే తప్పు. ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, వారి యొక్క అస్తిత్వానికి, వారి యొక్క ఆలోచనకి, వారి సాంప్రదాయానికి విడిచిపెట్టాలి. మరి ఏంటండి రాధా మనోహర్ గారు దాన్ని తీసుకొచ్చి విగ్రహారాధికులు అంటాడు?
అక్కడ ఉన్న కల్చర్ ఏంటో రాధా మనోహర్ మీకు తెలుసా అసలు? ఏ మనిషి అండి మీరు? భారతదేశము సమగ్రమైనటువంటి మరి సహోదర భావజాలంతో ముందుకు పోతుంది. మీలాంటి భయంకరమైనటువంటి విపరీతవాదం కలిగిన మనుషులు ఏం చేస్తారంటే భారతదేశాన్ని విడగొడుతూ ఉంటారు. తప్పండి. మీ మతం కోసం చేయండి, దానికోసం చెప్పండి, మీ దేవుని కోసం చెప్పండి, గొప్పతనం కోసం చెప్పండి. అంతకుముందు కూడా మీరు మరి ఇంకొకటి ఏదో చెప్తూ వచ్చారు, క్రైస్తవులకి ఆ త్రిత్వం గురించి తెలియదు, దేవుడు ఎవరో తెలియదు అని చెప్పేసి మరొక వీడియో, చాలా వీడియోలు చేశారు మీరు ఇలాంటివి. కాబట్టి మీరు క్రైస్తవం గురించి మీకు తెలియకపోతే మమ్మల్ని అడగండి సార్, మేము చెప్తాము. ఏమండి, కొంచెం తెలుసుకోండి, తప్పలేదు. మీకు అరాకొర ఏమీ తెలియకుండా మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, అవాకులు చవాకులు. కాబట్టి ఇది క్రైస్తవులకు ఉన్నటువంటి మరి మ్యాండేటరీ విషయం అన్నమాట. క్రైస్తవులు ఎలా ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాల్ని స్పష్టంగా తెలిపే గ్రంథం ఇది. క్రైస్తవులకు సంబంధించింది, మీది కాదండి అసలు. మీకు సంబంధించిన విషయాలు ఏమి దీంట్లో ఉండవు. అర్థమవుతుందంటారా? మీకు సంబంధించిన ఏ విషయాలు కూడా బైబిల్లో ఉండవు. బైబిల్లో ఉండే విషయాలన్నీ కూడా ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, ఎవరైతే దేవుడిని తెలుసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే దేవుణ్ణి ఉండాలనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు ఈ భూమి మీద ఎలాగో జీవించాలి, ఎలాగో బ్రతకాలి, ఎలాగో బ్రతకకూడదు అనేటువంటి సూచనలు, సలహాలు మరి ఇవన్నీ కూడా దీంట్లో ఇవ్వబడుతూ వచ్చాయి. ఇతరులను బాధించడానికి, ఇతరులను వెలుగు చూపించడానికి కాదండి. మీకు నచ్చితే మీరు పాటించవచ్చు, లేకపోతే చూడండి, మరి మద్యం తాగుతూ ఉంటారు కదా, దాని మీద కూడా ఆ బాటిల్ మీద రాస్తారు ఏమో తెలుసా, మద్యము సేవించడము ఆరోగ్యానికి హానికరము. అంత మాత్రాన తాగేటప్పుడు మానేస్తున్నారండి. పొగ త్రాగుట మరి ఆరోగ్యానికి హానికరం అని ఉంటుంది, పొగ త్రాగే వాళ్ళు త్రాగడం మానేస్తున్నారండి. అట్లాగే బైబిల్ గ్రంథం చెప్తుంది, విగ్రహారాధన చేయకూడదు. చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం, దానికోసం ఎవరు కూడా మాట్లాడరండి. అయితే ఇక్కడ జ్ఞాపకం చేసేది ఏంటంటే క్రైస్తవులు ఎట్లా ఉండాలి, క్రైస్తవులు ఎలా ఉండాలి అనే విషయాన్ని చెప్తున్నాడు. విగ్రహాలు జోలికి పోకండి, విగ్రహం వంటిది. కాబట్టి అంత మాత్రమే కాదు, మరొక విషయం కూడా చెప్తారు చూడండి. 10వ అధ్యాయంలో చూసినట్లయితే మొదటి కొరింథీ 10వ అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట అక్కడ రాయబడుతూ వచ్చింది. 23వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. అన్ని విషయములందు నాకు స్వతంత్రం కలదు కానీ అన్నియు చేయదగినవి కాదు, అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు కానీ అన్నియు క్షేమాభివృద్ధిని కలుగు చేయవు. ఎవడునూ తన కొరకే కాదు ఎదుటి వారి కొరకు మేలు చేయాలి అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు చూడండి, ఎవడును తన కొరకే కాదు ఎదుటి వారి కొరకు మేలు చేయి చూడవలను, మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటిక వాని అంగట్లో అమ్మునిదేదో దానిని తినవచ్చును. కాబట్టి కటికవాని అంగట్లో మీరు తీసుకొచ్చి దేవుని ప్రసాదమే అమ్మండి. కటికవాని అంగట్లో ఇది స్వీటు అని అమ్మండి. మీరు గుడి దగ్గర పెట్టింది అది తీసుకొచ్చి స్వీటు అని అమ్మండి. దాన్ని ప్రతి క్రైస్తవుడు కొనుక్కొని తింటాడు. ఎందుకని? దాని మీద ప్రసాదం అని మీరు రాయాలి. చూడండి, ఇంకొక మాట చూద్దాం.
భూమియు దాని సంపూర్ణతయు ప్రభునవై ఉన్నవి. అవిశ్వాసులలో ఒకడు మిమ్మల్ని విందునకు పిలిచి మరి అక్కడికి వెళ్ళడానికి మీకు మనసు నుండి నెలా మీకు వడ్డించినది ఏదో దాన్ని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినండి. ఎవరైనా ఒకవేళ పిలిచారు, పెళ్లికి పిలిచారు, ఏదో కార్యక్రమాన్ని పిలిచారు, అయితే అక్కడికి వెళ్ళినప్పుడు సామాన్యంగా క్రైస్తవులు ఏమంటారంటే ఇది మేము తినకూడదు, అది మేము తినకూడదు అంటారు. అయితే వాళ్ళు మిమ్మల్ని పిలిచారు కదా, పిలిచినటువంటి వ్యక్తి ఏమంటే మీరు తినకూడదు? చూడండి, ఆ మాట ఎంతో స్పష్టంగా రాయబడింది. అయితే ఎవడైనా మీతో ఇది బలి అర్పింపబడినది అని చెప్పిన యెడల అట్లు తెలిపిన వారి నిమిత్తము మనస్సాక్షి నిమిత్తమును తినకుడి. కాబట్టి ఇది బలి అర్పించింది అని చెప్తే తినకూడదు. అందుకనే మరి ఈ మధ్యకాలంలో ఎక్కడికైనా వెళుతూ ఉంటే మా బంధువులు వాళ్ళు చెప్తున్నారు, ఒరే మీరు తినరా మాకు తెలుసు, కాబట్టి మీకోసం ఏం చేస్తున్నారంటే ప్రత్యేకంగా తెప్పించు అంటున్నారు. అంటే వారికి ఒక ప్రత్యేకమైన భావన, దీనిలో వారిని మనం కలపకూడదు, వారు మన బంధువులే, వారు మన స్నేహితులే, వారు మన శ్రేయోభిలాషులే, వారు మనకు కావలసిన వారే, కానీ వారు ఇవి తినరు, వారు దీనికి సంబంధించిన నిష్టలో ఉన్నారు అని చెప్పేసి వారు బంధాలు కలుపుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి స్థలానికి వెళ్ళొచ్చండి. వాళ్ళు ఇది విగ్రహానికి పెట్టింది కాదు, లేకపోతే ఇది బలి అర్పించింది కాదు అని చెప్తే ఖచ్చితంగా తినచ్చండి. ఇలాగో స్నేహాన్ని మనము పెంపొందించుకోవచ్చు. అయితే radhamanohardas గారు అంటున్నారు ఏమనంటే, విగ్రహారాధన చేస్తే మీ దేవుడు చంపేస్తానన్నాడు కదా అంటే, ఇది పాత నిబంధన గ్రంథానికి సంబంధించినటువంటిది. ఆ కాలములో ఆ ప్రజలు ఆ పరిస్థితులు గుండా వెళ్ళారు. మీకు అర్థమవుతుందండి? వాళ్ళ పరిస్థితులన్నీ చూసేకే అట్లాంటి ప్రజలను దేవుడు ఏం చేశాడంటే ఏర్పరచుకుని ఇశ్రాయేలు అని పేరు పెట్టి వారిని నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి వారి గతాన్ని ఒక్కసారి మళ్ళీ వాళ్ళ కళ్ళ ముందు పెడుతున్నారు, అయ్యా మీరు విగ్రహారాధన పోకండి, ఎందుకంటే అలాగూ చేసినప్పుడు మీ పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఆ దేశంలో వాళ్ళ కుమార్తెల్ని మరి వ్యభిచారిణిగా చేసే దాని కొరకు ఇచ్చేవారు. అట్లా ఇచ్చి ఆ టెంపుల్ ప్రాస్టిట్యూషన్కి పిల్లల్ని ఇచ్చేవారు. ఇదంతా జరిగేది. కాబట్టి మరి పిల్లల బలిచ్చేవారు. ఆ బలిపశు మాంసంలాగా ఆ బిడ్డ యొక్క మాంసాన్ని వాళ్ళందరూ తినేవారు. కాబట్టి ఇటువంటి ఆచారాల నుంచి నేను వీళ్ళు విడిపించాను, కాబట్టి మీరు మళ్ళీ ఆ ఆచారాల జోలికి వెళ్ళకండి, ఆ విగ్రహాల జోలికి వెళ్ళకండి అని చెప్పేసి చెప్పే సందర్భంలో ఆ ప్రజలకు చెప్తూ వచ్చారు. కాబట్టి బైబిల్ కోసం మాట్లాడే ముందు ఆ దేశంలో ఆ సాంప్రదాయం ఏంటి, చుట్టుపక్కల ప్రజలెవరు, ఇవన్నీ తెలుసుకుని మాట్లాడండి. కొంచెం తెలుసుకుని మాట్లాడండి. మీకు తెలియదు అనుకోండి, మాలా బైబిల్ తెలుసుకున్న దగ్గర రండి, మేము చెప్తాం. అంతేగాని బైబిల్ మీద మీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకండి. నిన్న మొన్నగా నేను చూశాను, ఓ బ్రదరు బైబిల్ ఇల్లందులో బైబిల్ కాల్చిన దానికోసం ఆయన చాలా సీరియస్గా మాట్లాడుతూ వచ్చారు. సహోదరుడా, ఇవాళ కాదు, చాలా కాలం నుంచి బైబిల్ మీద దాడి జరుగుతుంది, ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయము. అయితే నీకు బాధ కలిగింది కాబట్టి నువ్వు మాట్లాడు, చెప్పు, ఎందుకంటే నేనైనా చెప్పాలి, ఇది దేవుని గ్రంథం. ఇంకొక విషయం చెప్తాను చూడండి, బైబిల్ మనల్ని కాపాడుతుంది, బైబిల్ మనం కాపాడవలసిన పని లేదు. బైబిల్ నువ్వు కాపాడాలంటే నువ్వు చేసే పనులు ఏంటి తెలుసా? క్రైస్తవుడిగా ఎలా ప్రవర్తించాలో ప్రవర్తిస్తే చాలు.
క్రైస్తవుడిగా ఎలా మాట్లాడాలో అలా మాట్లాడితే చాలు, క్రీస్తు యొక్క నియమాలు పాటిస్తే చాలు. వాళ్ళకి అలాగే మేము దాడికి వెళ్తాం, వాళ్ళకి అలాగే మేము మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి నీకు ఏంటి తేడా బ్రదర్ చెప్పు. క్రైస్తవులు చాలామంది ఒక లిస్టు చెప్పు, ఇంతమంది లిస్టు చెప్పి ఫలానా చిలక ఫలానా చిలక అని చెప్తూ వచ్చు. వద్దు బ్రదర్, ఇదంతా కాదు. మీరు బైబిల్ ప్రేమిస్తుంటే దానికి తగినట్లుగా మీ జీవితాన్ని చూపించండి, దాని కొరకు కొనసాగండి, సరిపోతుంది. అర్థమవుతుందా? బైబిల్ మీద దాడి చేస్తుంది. నేను ఇవాళ కూడా ప్రొద్దున కూడా ఒక వీడియో చూస్తూ వచ్చాను. ఏమనంటే మతోన్మాదులను ఎదిరించిన క్రైస్తవ సింహము. ఎందుకండి ఈ టైటిల్స్ అన్నీ? యేసు ప్రభు వారు ఏం చెప్పారు? ఎవడైనా మిమ్మల్ని ఆ ఊళ్ళో చేర్చుకోకపోతే ఏం చేయాలా? అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మీ పాదానికి ఉన్న ధూళి దులపండి, అది వాళ్ళకి సాక్ష్యం ఇస్తే చాలు. నేటి దినాల్లో క్రైస్తవులు చాలా పొరపాటు చేస్తున్నారు. స్వరాన్ని ఎత్తడం ఇక్కడ కాదు, దేవుని సన్నిధిలో ఎత్తండి. మనుషులకి మిమ్మల్ని అడిగేవానికి కృపాసహితంగా ఉప్పు వేసినట్లుగా మీరు సమాధానం చెప్పాలి. నిన్ను అడుగు ప్రతి వారికి నువ్వు చక్కని ప్రత్యుత్తరం ఇవ్వాలి. అదే పేతురు భక్తులు చెప్తాడు. కాబట్టి ప్రియమైన radhamanohardas గారు, ఈ విగ్రహారాధన చేసిన వాళ్ళని కబడ్దార్ అని దేవుడేం అనలేదు. అర్థమవుతుందండి? చంపేస్తాను అని ఆయన ఏం అనలేదు. ఆయన చెప్పింది అలా ఏంటంటే, మీరు అటువంటి పరిస్థితుల నుంచి వచ్చారయ్యా, మీ బ్రతుకు అది, కాబట్టి మళ్ళా అటువంటి స్థితికి మిమ్మల్ని అప్పగిస్తాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని విడిపించాను. కాబట్టి లోకంలో దేవతలు అనేవారు చాలామంది ఉన్నారు అనే మాట పౌలు భక్తులు అంటూ ఉన్నాడు. అయితే ఒకడే దేవుడు ఉన్నాడు అని చెప్తున్నాడు. కాబట్టి మీ వాదన మీది, మీ విశ్వాసం మీది, మీ అస్తిత్వం మీది, దాని జోలికి ఎవరో రావట్లేదు. మీరు ఎందుకంటే బైబిల్ కోసం భయపడతారు? ఎందుకు మీకు అంత భయం అసలు నాకు తెలియక అడుగుతాను. ఒక ప్రక్క ఆయన ఉన్నాడు, ఎవరైనా ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు, ఆయనని అధర్మ మార్గంలో మాట్లాడుతుంటాడు. తప్పండి. మీకు తెలిస్తే మనకున్నటువంటి హైందవ పురాణాల కోసము, వాటి యొక్క గొప్పతనం కోసము చెప్పండి. ఎందుకంటే మనిషి ఎట్లయినా మారాలి, సమాజం బాగుపడాలి, దైవికమైన విధానంలో ఉండాలి. అర్థమవుతుందంటారా? కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకునే తత్వం ఉండాలి. అదే పౌలు భక్తుడు చెప్పాడు, నేను ఎవరైనా అన్యుడు పిలిచేటంటే వెళ్ళవయ్యా అన్నాడు. అంటే స్నేహం పెంచుకోమనా తెంచుకోమనా? ఏమండి అర్థమవుతుందా? బట్ పెంచుకోవాలి. క్రైస్తవులే కాదు, అందరూ కూడా పెంచుకోవాలి. ఒకరికి ఒకరు ప్రేమ చూపించాలి, ఒకరి ఒకరు అనురాగం కలిగి ముందుకు కొనసాగాలి. సౌభ్రతత్వం అనేది వెలివిరియాలి. ఇది ప్రాముఖ్యం. అర్థమవుతుందండి? కాబట్టి విగ్రహారాధన చేయొద్దు అని వారు చెప్పడానికి కారణం ఏంటంటే దానిలో ఈ సంగతులన్నీ ఉంటూ వచ్చాయి. విగ్రహారాధన అంటే మొట్టమొదట దేవుణ్ణి పరిమితం చేస్తున్నాం అనేటువంటి అర్థం ఉంటుంది. రెండోది, విగ్రహారాధన అనేది ఆ దేశంలో కాముకత్వానికి సంబంధించినటువంటిది. ఆ ప్రజలు వ్యభిచారులుగా మారుతూ వచ్చారు కాబట్టి విగ్రహారాధన చేయొద్దన్నాడు. మూడోదిగా తమ సంతానాన్ని అక్కడ మెలుకొని దేవతకు బలిచ్చి ఆ మాంసాన్ని, పిల్లల యొక్క మాంసాన్ని వారు తింటూ వచ్చారు. కాబట్టి మళ్ళీ ఇదంతా జరుగుతుంది. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే మీరు విగ్రహారాధన చేయకండి. నేటి దినాల్లో చాలా మంది క్రైస్తవులు విగ్రహారాధనలు ఉన్నారు.
ఇదేంటండో ఓ డిఫరెంట్ మాట చెప్తున్నారు అనుకుంటారు కదా. విగ్రహారాధన అంటే బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్ చెప్పే విగ్రహారాధన ఏంటంటే మన మనస్సులో దేవుడి కంటే ఇంకా దేనికైనా ఎక్కువ ప్రాముఖ్యతనిస్తే అది విగ్రహము అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి విగ్రహాల జోలికి పోకండి, దేవుని యందు మనసు కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, ఒకరినొకరు ప్రేమించుకోండి, సౌభ్రతత్వాన్ని కలిగి ఉండండి. భారతదేశానికి నిజమైన పౌరులుగా మనందరం కలిసి ముందుకు వెళదాం. కాబట్టి దయచేసి ఏదైనా బైబిల్ గురించి వీడియో చేయాలనుకున్నప్పుడు బైబిల్ చరిత్ర తెలుసుకుని చేయండి, బైబిల్ బురద జల్లే ప్రయత్నం చేయకండి. ప్రియమైనటువంటి వారులారా, మరి ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, దీన్ని ఇతరులతో షేర్ చేయండి. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్ సత్యాలేంటి అనేవి మనం ప్రజలకు తెలియపరచాలి. ఆ తర్వాత బిబ్లికల్ కౌన్సిలింగ్ అనేటువంటి వీడియోస్ మరి కంటిన్యూ చేస్తూ ఉన్నాం. దాని కొరకు కూడా ప్రార్థన చేయండి. మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. మీ సహాయము ఎంతైనా మాకు అవసరం, మీ ప్రార్థనా సహాయం మాకు అవసరము. మా కొరకు ప్రార్థన చేయండి. మరిన్ని వీడియోలు క్రైస్తవ సమాజాన్ని బలపరచడానికి, దేవుని యొక్క గ్రంథం యొక్క ముఖ్యమైన ఉద్దేశాలను ప్రజలకు తెలియపరచడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉండినట్లుగా, నేను సిద్ధపడి ప్రజలకు అందుబాటులోనికి దేవుని యొక్క విషయాలను తీసుకొచ్చినట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి. మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభములు తెలియజేస్తున్నాను. వందనాలండి.